Hi friends, welcome to my channel S S C The Small Family. చాలా కాలం తర్వాత, అంటే దాదాపు టూ ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ ఊబర్ క్యాబ్ డ్రైవర్గా జాయిన్ అవ్వడం జరిగింది కమిషన్ బేస్లో. దీనిలో రెండు టైప్స్ ఉంటాయి, commission base, salary base. Salary అయితే మంత్లీ ట్వంటీ థౌజండ్ వరకు ఇస్తారు. ఇంకా రూమ్ ప్లస్ ఫుడ్ కూడా ఆఫర్ చేస్తున్నారు కొంతమంది. అదే కమిషన్ బేస్ అయితే మనం ఎంత చేస్తే అంత, అంటే బిజినెస్ ఆపరేటర్ బిల్ అని కూడా అంటారు. అంటే మనం చేసిన ట్రిప్స్ ఉంటాయి కదా, ఆ ట్రిప్కి వచ్చిన అమౌంట్ టోటల్ అనమాట. అంటే ఒక ట్రిప్కి వంద రూపాయలు వస్తుంది, ఒక ట్రిప్కి రెండు వందలు వస్తుంది, ఒక ట్రిప్కి ఐదు వందలు వస్తుంది. ఇట్లా మొత్తం మనం ఒక డేలో ట్వెల్వ్ అవర్స్ చేస్తామా, ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తామా, దాన్ని బట్టి ట్వెల్వ్ అవర్స్లో ఎంతైతే మనం బిజినెస్ చేస్తామో ఆ అమౌంట్ మొత్తంలో ఫ్యూయల్ వాళ్ళదే ఉంటుంది. ఇప్పుడు నడుస్తున్నవన్నీ సిఎన్జి వెహికల్స్, యాక్చువల్లీ సిఎన్జి ఉంటుంది, ఇంకా పెట్రోల్ ఉంటుంది. సో సిఎన్జి ఇంకా పెట్రోల్ మనం సంపాదించిన దాంట్లోనే, అంటే మనం చేసిన ఆపరేటర్ బిల్లోనే కొట్టించుకోవాలి. సో అది కూడా కౌంట్లోకి వస్తుంది. మొత్తం మనం ఎంత చేసాం, ఫర్ సపోజ్ ఒక ట్వెల్వ్ అవర్స్లో త్రీ థౌజండ్ రూపీస్ బిజినెస్ చేసామనుకోండి, మనకి ఎంత వస్తుంది అంటే total three thousand operator bill కాబట్టి దానిపైన మనకి థర్టీ పర్సెంట్ అనేది శాలరీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. చాలామంది daily payment, weekly payment offer చేస్తున్నారు. నేను ఇప్పుడు చేసేది కూడా డైలీ పేమెంటే. అంటే ఈ రోజు చేసింది నాకు ఎంత పర్సెంటేజ్ వస్తుందో నా అమౌంట్ నాకు ఇచ్చేస్తారు, వాళ్ళకి రావాల్సింది వాళ్ళకి ఇచ్చేయాలి. నేను ప్రజెంట్ నేను చేస్తున్న జాబ్లో ఎలా ఉందంటే ట్వెల్వ్ అవర్స్లో త్రీ థౌజండ్ చేస్తే థర్టీ పర్సెంట్ ఇస్తారు. అంటే మూడు వేల రూపాయలకి మనకి తొమ్మిది వందల రూపాయలు శాలరీ రూపంలో వస్తుంది. అదే ట్వంటీ ఫోర్ అవర్స్ షిఫ్ట్ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా చేస్తారు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కంటిన్యూగా ఆన్లైన్లో ఉండాలి, ట్రిప్స్ వచ్చినప్పుడు తీసుకొని చేస్తూ ఉండాలి. Next day twenty four hours leave అనమాట. అంటే మనం నెలలో పనిచేసేది కేవలం పదిహేను రోజులే. ఇలా ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తే ఎంత అవుతుంది బిజినెస్ అంటే ఒక ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఖచ్చితంగా అవుతుంది. ఫైవ్ థౌజండ్ అయితే బెనిఫిట్ ఏంటంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫైవ్ థౌజండ్ కనుక మనం చేయగలిగితే మనకి థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. ఫైవ్ థౌజండ్కి థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే మనకి పదిహేడు వందల యాభై రూపాయలు శాలరీ రూపంలో రావడం జరుగుతుంది. ఈ సెవెంటీన్ ఫిఫ్టీన్ని మనం పర్ డే కౌంట్ చేసుకోవాలి, అంటే రెండు రోజులకి కలిపి కౌంట్ చేసుకోవాలి. మొత్తం మనం పదిహేను రోజులే పనిచేస్తాం కాబట్టి పదిహేను రోజులకి పదిహేడు వందల యాభై ఇంటూ ఫిఫ్టీన్ లెక్క వేసుకుంటే మనకి నెలకి అంటే ముప్పై రోజులకి కలిపి, అంటే మనం పనిచేసేది పదిహేను రోజులే కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తున్నాం కాబట్టి మనకి ఒక నెలకి కౌంట్ చేసుకుంటే శాలరీ వచ్చేసి ఇరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. సో ఇది మంచి ఆఫరే. ఇంకా అదే ట్వంటీ ఫోర్ అవర్స్లో సిక్స్ థౌజండ్ చేస్తే మనకి ఫార్టీ పర్సెంట్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అంటే టోటల్ ఆపరేటర్ బిల్లో ఫార్టీ పర్సెంట్. అలా అయితే మనకి ఫైవ్ థౌసండ్కి రెండు వేలు వస్తుంది, సిక్స్ థౌసండ్కి రెండు వేల నాలుగు వందలు వస్తుంది, సెవెన్ థౌసండ్కి రెండు వేల ఎనిమిది వందలు వస్తుంది. కానీ ఫైవ్ థౌసండ్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా ఆన్లైన్లో మనం కనుక ఉండగలిగితే ఫైవ్ థౌసండ్ బిజినెస్ చేయొచ్చు ఈజీగానే.
కానీ కష్టపడాలి. ఇక సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ అంటే ఎప్పుడో ఒకసారి సర్జ్ ఉన్నప్పుడు లేదా ఫెస్టివల్స్ అప్పుడే అవుతుంది, డైలీ అయితే అవ్వదు. ఇంకా ఫైవ్ థౌసండ్ కూడా డైలీ అవుతుందా అంటే అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, చెప్పలేం. అది డిపెండ్స్ ఆన్ డిమాండ్ అనమాట. అంటే కస్టమర్స్ క్యాబ్స్ బుక్ చేస్తారు కదా, అలా ఎక్కువ మంది బుక్ చేస్తే కనుక మనకు బిజినెస్ మంచిగా అవడం జరుగుతుంది, మంచి పేమెంట్ వస్తుంది. ఒకవేళ బిజినెస్ లేకపోతే, అంటే నాకు ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఊబర్లో అయితే, ఊబర్ కానీ ఓలా కానీ ఏదైనా ప్రతి మంగళవారం ఇంకా గురువారం బిజినెస్ అయితే డల్గా ఉంటుంది. డల్గా ఉంటుందంటే త్రీ థౌజండ్ అయ్యే ప్లేస్లో టూ థౌజండ్ అవుతుంది, ఫైవ్ థౌజండ్ అయ్యే ప్లేస్లో three thousand five hundred four thousand అలా అవుతుందన్నమాట. అది ఎందుకనేది నాకైతే తెలియదు, అది ఎప్పటి నుంచో అలాగే ఉంది. మనకు మంగళవారం గురువారం తప్ప మిగతా అన్ని రోజుల్లో బాగానే ఉంటుంది. ఇంకా ఫ్రైడే, సాటర్డే, సండే ఈ మూడు రోజులు కనుక మనం నడపగలిగితే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఫైవ్ థౌజండ్ ప్లస్ ట్వెల్వ్ అవర్స్కి three thousand plus four thousand వరకు చేయొచ్చు బిజినెస్. అంటే ఈ మూడు రోజుల్లో మనం పన్నెండు వందల నుంచి రెండు వేల వరకు సంపాదించుకోవచ్చు. ట్వెల్వ్ అవర్స్ చేస్తామా, ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తామా దాన్ని బట్టి. ఇక జాబ్ వేకెన్సీస్ విషయానికి వస్తే హైదరాబాద్లో అయితే చాలా జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి. క్యాబ్ డ్రైవర్స్కి డ్యూటీలకి కొదవలేదన్నమాట. చాలామంది జాబ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అంటే వెండర్స్ ఉంటారు, వెహికల్స్ రెంట్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు ఉంటారు, ఒక నాలుగైదు వెహికల్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మనకి ఇలా జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే మంచిగా డ్రైవింగ్ వచ్చి ఉండాలి. మాన్యువల్ బండ్లే ఉంటాయి, ఆటోమేటిక్ ఉండవు. మాన్యువల్ కార్స్ మంచిగా నడపగలగాలి, ట్రాఫిక్లో అయినా ఎక్కడైనా జాగ్రత్తగా సురక్షితంగా నడపగలగాలి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన లైసెన్స్ పైన, అంటే మనం తీసుకున్న ఫోర్ వీలర్ లైసెన్స్ ఉంటుంది కదా, ఆ licence minimum one year old అయి ఉండాలి. ఒకవేళ కొత్త వాళ్ళు కనుక ఊబర్ డ్రైవర్గా జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే వచ్చేస్తే, అంటే లైసెన్స్ పైన, అంటే మీ లైసెన్స్ వన్ ఇయర్ ఓల్డ్ లేకపోతే మీకైతే ఐడి క్రియేట్ అవ్వదు, జాబ్ కూడా దొరకదు. సో లైసెన్స్ అనేది మినిమం వన్ ఇయర్ ఓల్డ్ అయి ఉండాలి. అప్పుడే మీకు ఊబర్ డ్రైవర్గా కానీ ఓలా డ్రైవర్గా కానీ జాబ్ దొరకడం జరుగుతుంది. ఇక ఓన్ వెహికల్ తీసుకొని క్యాబ్ డ్రైవర్గా మన వెహికల్ పైనే పనిచేస్తే ప్రాఫిటా లాసా అని అడిగితే, నన్ను అడిగితే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్తున్నాను. నేను కూడా ఓన్ వెహికల్ మెయింటైన్ చేశాను, కానీ అది అంత ప్రాఫిటబుల్ కాదని నేను చెప్తాను. ఎందుకంటే పెట్రోల్ మనది, బండి మెయింటెనెన్స్ మనది, ఏ రిపేర్ వచ్చినా ఖర్చు మనదే. కాబట్టి ప్రాఫిట్ కాదు అని ఎలా చెప్తున్నానంటే, వెహికల్ ఫైనాన్స్లో తీసుకుంటే దానికి ఈఎంఐ కూడా కట్టాల్సి ఉంటుంది, దాని మెయింటెనెన్స్ కూడా మనమే చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి బర్డన్ ఎక్కువైపోతుంది. అంటే మనకి మంత్లీ ఎక్స్పెన్సివ్ చాలా ఎక్కువ అవుతుంది, దాంట్లో మనకు మిగిలేది కొంతే. ఒకవేళ మొత్తం వెహికల్ డబ్బులు పెట్టి కొనేసి ఫైనాన్స్ లేకుండా మేము కొనగలుగుతాం అంటే వాళ్ళకి ఇది బెనిఫిట్గా ఉంటుంది. ఎందుకంటే ఒకేసారి పెట్టుబడి పెడతారు, పెట్టుబడి పెట్టి వెహికల్ అయితే కొంటారు. కొన్న తర్వాత దానిపైన మీరు బిజినెస్ చేసుకుంటే మీకు ఓన్లీ మెయింటెనెన్స్ మాత్రమే ఉంటుంది, ఫైనాన్స్ టెన్షన్ ఏమి ఉండదు. కాబట్టి హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు.
వీళ్ళు ఎంత సంపాదించగలుగుతారు అంటే ట్వెల్వ్ అవర్స్ పనిచేస్తే త్రీ థౌసండ్ కదా, త్రీ థౌసండ్లో ఒక వన్ థౌసండ్ రూపీస్ మనకు పెట్రోల్ పోతుంది. సో టూ థౌసండ్ మిగులుతుంది. అంటే పన్నెండు గంటలు, కేవలం పన్నెండు గంటలు పనిచేసినందుకు ఓన్ వెహికల్ ఉన్న డ్రైవర్స్ అయితే రోజుకి రెండు వేల రూపాయల దాకా సంపాదించవచ్చు కేవలం పన్నెండు గంటలు పనిచేస్తే. అదే ట్వంటీ ఫోర్ అవర్స్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకో డ్రైవర్ని పెడతాము అంటే అలా కూడా ప్రాఫిటబుల్గానే ఉంటుంది. మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ చేసిన దానికి ఫైవ్ థౌసండ్కి two thousand rupees diesel or C N G ఏదైతే ఫ్యూయల్ ఉందో టూ థౌసండ్ రూపీస్ ఫ్యూయల్ ఖర్చు వస్తుంది, త్రీ థౌసండ్ రూపీస్ ప్రాఫిట్ వస్తుంది ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తే. మీరు మీ వెహికల్ పైన మీరు చేస్తే ఫైవ్ థౌసండ్ బిజినెస్ అయితే టూ థౌసండ్ రూపీస్ పెట్రోల్ పోతుంది, త్రీ థౌసండ్ ప్రాఫిట్ వస్తుంది. నెక్స్ట్ డే ఇంకో డ్రైవర్కి ఇవ్వాలి అనుకుంటే ఆ డ్రైవర్కి thirty thirty five percent pay చేయాలి కాబట్టి మీకు నెక్స్ట్ డే కూడా ఆ డ్రైవర్ నడిపినందుకు ఒక వెయ్యి రూపాయల దాకా అయితే మిగలడం జరుగుతుంది. డ్రైవర్ శాలరీ ఫ్యూయల్ అంతా పోగా మీకు ఒక వెయ్యి రూపాయలు మిగులుతుంది. అంటే ఒకరోజు మూడు వేలు సంపాదించి ఇంకొక రోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తే నెలకి ఎంత అవుతుంది అంటే మీరు మూడు వేలు సంపాదించింది పదిహేను రోజులకు వేసుకుంటే నలభై ఐదు వేలు ప్లస్ డ్రైవర్ సంపాదించింది అంటే డ్రైవర్ శాలరీ పోగా మీకు మిగిలే ప్రాఫిట్ ఒక పదిహేను వేలు, మొత్తం నెలకి అరవై వేల రూపాయలు మీరు సంపాదించవచ్చు. ట్వెల్వ్ అవర్స్ చేసుకున్నా కూడా డైలీ టూ థౌసండ్ వస్తుంది. థర్టీ డేస్ కనుక మీరు పని చేయగలిగితే ఇది కూడా అరవై వేల రూపాయలు మీకు మిగులుతుంది. దాంట్లో మనకి బండి రిపేర్స్ ఏమైనా ఉంటే చేసుకోవడం లేదా సర్వీసింగ్ చేసుకోవడం ఇలాంటి ఖర్చులు పోను ఒక పదివేలు తీసేసినా కూడా ఒక యాభై వేలు అయితే మంత్లీ ఓన్ వెహికల్ ఉన్న డ్రైవర్స్కి లాభం రావడం జరుగుతుంది. నేను డ్రైవ్లో పనిచేసేవాడిని, కానీ ఈ మధ్య డ్రైవర్స్ దాంట్లో ఎక్కువైపోయారు, బుకింగ్స్ తక్కువైపోయాయి. చాలా అంటే చాలా తక్కువైపోయాయి బుకింగ్స్. ఒక బుకింగ్ చేస్తే నెక్స్ట్ బుకింగ్ ఉంటుందో లేదో గ్యారెంటీ లేదు. పేమెంట్ అయితే బాగానే ఉంది, మనకి గంటకు వంద రూపాయలు ఇస్తారు దాంట్లో. నేను డ్రైవ్ ప్లస్ డ్రైవర్ని, గంటకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది నాకు ప్లస్ బుకింగ్కి. అయినా కూడా ఒక బుకింగ్ అయిన తర్వాత ఇంకో బుకింగ్ వస్తుందో లేదో గ్యారెంటీ లేదు. గంటలు గంటలు బుకింగ్ కోసం వెయిట్ చేయడం, ఎక్కడో రోడ్ల పక్కన కూర్చోవడం నాకు నచ్చలేదు. ఏదైనా మనకు ప్రాఫిట్ ఉంటుంది, ఇన్కమ్ వస్తుంది అంటేనే చేస్తాం కదా. సో ఉబర్లో ఏంటంటే కొంచెం కష్టం ఎక్కువగా ఉంటుంది, ఎక్కువసేపు నడపాల్సి ఉంటుంది. అయినా కూడా మనకి ఒక స్టేబుల్ ఇన్కమ్ అనేది ఉంటుంది. అదే డ్రైవ్యూలో అయితే స్టేబుల్ ఇన్కమ్ లేదు, వచ్చిన రోజు వస్తుంది, రాని రోజు రాదు. అంటే డబ్బులు ఉంటే పండగ, లేకపోతే దండగా అన్నమాట. సో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నేనైతే అదే చేశాను, ఇంతవరకు రూపాయి కూడా వెనకేసుకోలేదు. ఇప్పటి నుంచి సీరియస్గా మళ్ళీ ఉబర్ డ్రైవర్గా పనిచేసుకుందామని చెప్పి జాబ్లో అయితే జాయిన్ అయ్యాను. ఖచ్చితంగా నేను ఓన్ వెహికల్ తీసుకునే వరకు, అంటే మళ్ళీ ఎటువంటి ఫైనాన్స్ లేకుండా సెకండ్ హ్యాండ్ అయినా సరే మంచిగా చూసుకొని తీసుకునే స్తోమత నాకు వచ్చే వరకు నేను ఉబర్ డ్రైవర్ జాబ్ని కంటిన్యూ చేస్తాను. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా మెయింటైన్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి లైక్స్ టార్గెట్ వచ్చేసి కేవలం టూ ఫిఫ్టీ లైక్స్ అండి. దయచేసి లైక్స్ టార్గెట్ టూ ఫిఫ్టీని కంప్లీట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.